ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రజాపాలనలో భాగంగా 6 గ్యారంటీలు అమలు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ ఫలాలలో స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ కడియం శ్రీహరి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు అధికారులు పీసర గ్రామానికి, వేలేరు మండలం పీసర గ్రామానికి రావడం జరిగింది. ఈ పీసర గ్రామంలో నిరుపేదలైనటువంటి ఇల్లు లేని నిరుపేదలు, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు, అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించినటువంటి విషయం కావచ్చు, ఈ 6 గ్యారంటీలో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో నా నిజమైనటువంటి లబ్ధిదారులకు ఫలాలు అందాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో భాగంగా ఈరోజు పీసర గ్రామంలో 1301 అప్లికేషన్లు రాగా దానిలో 498 అప్లికేషన్లను వెరిఫికేషన్ చేసి నిజ నిర్ధారణ చేయడం జరిగింది. ఈ 498 అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో దానిలో నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరు ఉన్నప్పటికీ కూడా ఆ నిజమైనటువంటి లబ్ధిదారులకు ఫలాలు అందే విధంగా మేము ఎప్పటికీ వారి వెంట ఉంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లబ్ధిదారులు ఎవరున్నప్పటికీ కూడా రేషన్ కార్డు విషయంలో కానీ, ఇళ్ల విషయంలో కానీ, భరోసా విషయంలో కానీ దళారులను దగ్గర రానియకుండా, దళారులకు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా మీరు ఉండాలని చెప్పేసి లబ్ధిదారులను కోరడం జరుగుతుంది. కావున ఎవరైనా ఒకవేళ లబ్ధిదారులను పైసలు అడిగినట్లయితే ఉంటే అది ఇమ్మీడియట్లీ ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ కానీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసిందిగా మేము కోరడం జరుగుతుంది. కాబట్టి నిజమైనటువంటి లబ్ధిదారులకు న్యాయం జరిగే విధంగా మేము ఎప్పటికీ ప్రభుత్వ పక్షాన నిలబడి వారికి ఫలాలు అందిస్తామని చెప్పేసి వేలేరు మండల పీసర పక్షాన మేము కోరడం జరుగుతుంది.
ప్రజాపాలన భాగం లోపల రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు పీసర్లో జరిగే అధికారులు ఏవైతే పథకాలు ఈ పీసర గ్రామానికి ఇస్తుండ్రో అట్టి పథకాలు ఇవాళ రాని వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇంకా 5 సంవత్సరాలు నిరంతరంగా ఈ పథకాలు కొనసాగుతూనే ఉంటాయి. ఎవరైనా కూడా ఆందోళన చెందకుండా ఈ పథకాలను ఖచ్చితంగా రాని వాళ్ళు ఖచ్చితంగా అధికారుల దగ్గర దృష్టి తీసుకొచ్చి, నాయకుల ఒకవేళ తెలియకపోతే నాయకుల దృష్టి తీసుకొచ్చి అవన్నీ సాధించుకోవాలి. నిజంగా లేని వాళ్ళకు అన్యాయం జరిగితే మటుకు మేమంతా వారు వెంటుంటాం, వాళ్ళకి పనిచేసి పెడతాం ఖచ్చితంగా. ఇందులో ఎవరైనా కూడా మేము ఇది ఇస్తాం అది ఇస్తామని మూసి అది ఇది పై డబ్బులే కానీ ఏమైనా ఆశ అడిగినట్టు అయ్యేది ఉంటే మటుకు అట్టి వారికి ఒకవేళ ఇచ్చినా కూడా వాళ్ళని ఇచ్చిన వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది రేపు. ఏంటంటే డబ్బులు ఇచ్చేది ఉంటే మటుకు వాడు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇచ్చి వాడు తీసుకుంటాడు కాబట్టి ఈ స్కీమ్లోకి వెళ్ళి వాడిని పథకాన్ని రద్దు చేసుడు జరుగుతుంది. నిజంగానే లేనోడు ఏది ఉంటే వాడు ఖచ్చితంగా అధికారుల దగ్గర కానీ నాయకుల దగ్గర కానీ వచ్చి పని చేసుకోవాలి. ఎవరికి ఒక రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు. వీళ్ళకి ఇస్తేనే వస్తుంది, లేకపోతే ఇవ్వకపోతే రాదు అనేది ఉండద్దు. గత 10 సంవత్సరాల నుంచి కూడా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నాం. అందులోకెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చినాం. ఇలా 10 సంవత్సరాల లోపల కూడా ఏనాడు కూడా రేషన్ కార్డు కావచ్చు, ఒక ఇల్లు కూడా, ఎలాంటి పథకాలు కూడా, పెన్షన్ కూడా ఎలాంటివి రాలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని ఇస్తుంది, 5 ఏళ్ల లోపల అన్ని ప్రజలకు ఫలాలు అంతాయని చెప్పి రైతు భరోసా కావచ్చు, లేకపోతే రుణమాఫీ కూడా కొన్ని జరిగినాయి, కొన్ని అవకతవకల వల్ల కొన్ని రాకపోవచ్చు. అట్లాంటి వాటి కూడా రేపు పొద్దున రాబోయే రోజుల్లో అవి కూడా నివృత్తి చేసి వాళ్ళకు కూడా వచ్చేట్టుగా చేస్తామని చెప్పి ముగిస్తాం.